Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో వీడియోలు తీద్దామంటే రోజు రోజుకి అయితే లేట్ అయిపోతున్నాయి వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, చూస్తూ నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి మా బాబు అయితే ప్యాంట్లు అయితే కిందన తొడుక్కుంటాం కదా, అక్కడ వచ్చేసరికి టైట్ చేయమంటున్నారు. ఇప్పుడు అంత ఫ్యాషన్ అయిపోయింది కదా పిల్లలకి. ఇప్పుడు వచ్చేసరికి కిందన టైట్గా ఉండి వేసుకోవాలి అంటున్నారు. సో బాబు వచ్చేసరికి టైట్ చేయమన్నాడు అనమాట ప్యాంట్లు. అవి ఎలా టైట్ చేయాలో చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా టైట్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూసేయండి. సో ఇప్పుడు అదే ఫ్యాషన్ అయిపోయింది పిల్లలకి. ఇప్పుడు వచ్చేసరికి మా బాబు టెన్త్ క్లాస్ కదా. సో మొన్న వచ్చేసరికి బాగాలేదని చెప్పాను కదా బాబుకి, ఇప్పుడు బాగున్నాడు. సో స్కూల్కి కూడా వెళ్తున్నాడు, టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్. సో వచ్చేసరికి ఆ ప్యాంట్ లూజ్గా ఉంది కదా, అది వచ్చేసరికి కింద వైపు టైట్ చేయమన్నాడు అనమాట. సో అంతకుముందు ఒకటి టైట్ చేశాను. ఇక వచ్చేసరికి అక్కడ కటింగ్ చేశాను అనమాట. సో కటింగ్ చేసి ఇంకా పని పడేస్తున్నాను. ఇంకా చూసారా, అక్కడ వచ్చేసరికి అది కొంచెం స్ట్రెచబుల్ లాగా ఉంది ప్యాంట్ వచ్చేసరికి. ఇంకా రెండు ప్యాంట్లు అయితే నేనైతే టైట్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందులో ఇప్పుడు మీకు ఒక ప్యాంట్ అయితే టైట్ చేసి అయితే మీకు చూపిస్తాను ఎలా టైట్ చేయాలో. వచ్చేసరికి ఇప్పుడు టైట్ అంటే మడత పెట్టేస్తే అయిపోద్ది ఫ్రెండ్స్. సో బాయ్స్ లాగా ఎలా కుట్టాలనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసరికి మనకి ఫోల్డింగ్ మిషన్ ఉన్నది కదా, సో ఈ మిషన్ మీద అయితే వచ్చేసరికి అయితే కుడుతున్నాను. ఒకసారి చూసే చూసేయండి మీరు కూడా. సో ఇప్పుడు వచ్చేసరికి ప్యాంట్ అయితే మనం తిరిగేసేసుకుందాం. కొత్త వారికి తెలియదు కదా, సో కొత్త వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మట్టుగా చేయండి ఫ్రెండ్స్. వీడియోకి అయితే కామెంట్ అయితే పెట్టండి మీరు. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కుడుతున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి కింద అలా మడత పెట్టాను. నేను వీడియోలో ఏ విధంగా మడత పెడుతున్నాను అనేది వీడియోలో చూడండి. సో ఎలాగ పెడుతున్నాను అనేది చూసి, ఇంకా ప్యాంట్ వచ్చేసరికి మనకి ప్యాంట్ ఉంటుంది కదా, ఆ ప్యాంట్ అది అయితే నేను కుట్టానని చెప్పాను కదా, టైట్ చేశాను. ఇంకొచ్చేసరికి ఎంతవరకు పడుతుంది అనేది అక్కడ వచ్చేసరికి మార్కింగ్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. బ్యాక్ వైపు అయితే కుట్టుకోవాలి, ఫ్రంట్ వైపు కాదు, బ్యాక్ వైపు అయితే కుట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ నేను వచ్చేసరికి బ్లాక్ దారం అయితే పెట్టాను. సో అది వచ్చేసరికి ఎక్కించలేదు, కొంచెం ఉంది, జస్ట్ మామూలుగా కొంచెం కుట్టుపడ్డది. మళ్ళీ అయితే ఈ వీడియోలోనే వచ్చేసరికి దారం కూడా ఎలాగ ఎక్కించాలనేది వీడియోలో చూపించాను చూడండి. కొత్త వారికి తెలియదు కదా దారం, చాలాసార్లు మా నా దగ్గర వచ్చిన పిల్లలకే రాదు సరిగ్గా దారం ఎక్కించడం. సో ఈ వీడియోలో అయితే చూపించాను. ఇప్పుడు వచ్చేసరికి అది చూసారా, అంత ఖర్చు మీద అయితే సైడ్ నుంచి బ్యాక్ వైపు నుంచి అయితే అలా కుట్టుకోవాలి. సో కరెక్ట్గా వచ్చేసరికి అక్కడికైతే దారం అయిపోతుంది. ఇంకా చూసారా, తీస్తున్నాను ఇప్పుడు వచ్చేసరికి.
దారం అయిపోతే అయిపోయింది. నా దగ్గర వచ్చేసరికి నేను ఆర్యా వర్క్ చేసి లేడీలు ఒకటి ఉండేది నా దగ్గర ఉన్నది. అది వచ్చేసరికి ముందుకి ముళ్ళాటుగా ఉంటుంది కదా, అదైతే ఇరిగిపోయింది ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసరికి దారం ఎక్కించుకోవడానికి అయితే అదైతే బాగున్నది అనేసి ఇంక దాంతోనైతే దారం అయితే ఎక్కిస్తున్నాను. చూడండి, అది పెట్టాను కదా. ఇక మన వైపు అయితే పెట్టుకోవాలి. మన వైపు పెట్టుకొని ముందుకు చుట్టుకొని మన వైపు అయితే పెట్టుకొని ఇకైతే స్టిచ్చింగ్ చేస్తే మట్టుగా అక్కడ దారం అయితే కరెక్ట్గా వస్తుంది. ఈ పుల్లల వల్ల అయితే మధ్య మధ్యలో చుట్టుకుపోద్ది. ఏవైనా ఇలాంటి మేకులైనా పర్వాలేదు, ఎక్కించుకోవడానికి నీట్గా వస్తుంది అన్నమాట. సో అలాగొచ్చేసరికి ఎక్కించుకొని మళ్ళీ వచ్చేసరికి దారం అయితే మనం కరెక్ట్గా పెట్టుకోవాలి. నేను వచ్చేసరికి దా మిషన్లో అయితే ఆయిల్ వేయలేదు అన్నమాట. సో ఆయిల్ కూడా వేయలేదు, ఇంకా త్రీ ఫోర్ డేస్ అయిపోయింది అన్నమాట, ఆయిల్ వేయలేదు నేను. సో ఇప్పుడు వచ్చేసరికి ఇక ఈ ఫ్యాంట్లు అయిపోయిన తర్వాత ఆయిల్ అయితే వేసి ఉంచేస్తాను. మళ్ళీ మార్నింగ్ మనం రన్ చేసుకున్నప్పుడు అయితే కరెక్ట్గా వస్తుంది, మధ్య మధ్యలో తెగదు. అన్నీ మనం తెగినప్పుడు అన్నీ చూసుకోవాలి, ఆయిల్ అది వేసిందా లేదా చూసుకోవాలి. ఆయిల్ అయిపోయినా మిషన్ అయితే తెగిపోద్ది ఫ్రెండ్స్. అదే సో దారం అయితే తెగుతుంది అనమాట, చూసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, మనం దారం అయితే ఎక్కించాము. ఇక్కడికి అక్కడి నుంచి వచ్చేసరికి చూపించాను కదా మీకు ఆ వీడియోలో, చూ అంత ఖర్చు అయితే పెట్టుకున్నాను. ఇంకొచ్చేసరికి ఇంకొక కుట్టు కూడా దాని మీద అయితే వేస్తున్నాను కిందకు వచ్చేసరికి. సో కొంచెం చివరికి వచ్చేసరికి అటు ఇటు అయితే కొంచెం చేసుకోండి, మిషను పైకి కిందకి చేసుకుంటే అక్కడైతే మళ్ళీ కుడుతున్నాను అలాగా. ఇక వచ్చేసరికి మళ్ళీ ఏదో అయినట్టుగా ఉంది దారం దీనికి. ఇక వచ్చేసరికి నేను కుట్టినప్పుడే ఆ దారం ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. అది మధ్యలో అంటే నేను ఆయిల్ వేయలేదు కదా, సో ఆయిల్ అయిపోవడం వల్ల ఇప్పుడు ఆ మిషన్ వచ్చేసరికి రెండోసారి కూడా తెగింది. సో ఇప్పుడు వచ్చేసరికి మళ్ళీ అక్కడ దారం అయితే తీస్తున్నాను, తీసేసి మళ్ళీ అక్కడ దారం కట్ చేసేసి ఇంకా మళ్ళీ అయితే ఎక్కించుకొని, మరి తెగలేదులేండి, టూ టైమ్స్ అయితే తెగింది. ఇక వచ్చేసరికి మనం కుడతా ఉంటే మధ్యలో తెగుతూ ఉంటే అప్పుడు చూడండి, ఇంకేమైనా అర్జెంట్ బట్టలు ఉన్నాయనుకోండి అప్పుడు తెగితే అసలు పనే అవ్వదు, ఇంకా గొప్ప చిరాకు వస్తుంది అప్పుడైతే. సో ముందే అన్నీ చూసుకోవాలన్నమాట మనం పర్ఫెక్ట్గా దారంలో సూది అన్నీ ఉంచుకొని ఎక్కించుకోవాలి. సో కొన్ని కొన్ని దారాలు కూడా కొన్ని కొన్ని బాగోవు ఫ్రెండ్స్, కొన్ని కొన్ని బాగుంటాయి దారాలు. సో కొన్ని కంపెనీలే బాగుంటాయి, కొన్ని కంపెనీలు దారాలు మాటకి తెగిపోతాయి. మనం మిషన్ పర్ఫెక్ట్గా ఉన్నా ఇక దారం వచ్చేసరికి తెగిపోతూ ఉంటాయి. మనం ఫస్టే చూసుకోవాలి దారం లాగ్గాని తెగిపోతే అది మంచి దారం కాదన్నమాట, కొంచెం గట్టిగా ఉన్న దారం అయితే పనికొస్తుంది అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి నేనైతే దారం అయితే ఎక్కించాము చూ చూడండి. సో ఇప్పుడు వచ్చేసరికి ప్యాంట్ అయితే ఇక మా బాబు స్కూల్ నుంచి వచ్చేసరికి thanks చెప్తాడు, మళ్ళీ thanks చెప్తాడు మా బాబు గారు నాకైతే. నాకు ఎందుకంటే thanks పిల్లలకే కదా మనకు కొడుతున్నాము, ఇంకా పిల్లలకైతే వాళ్ళకి ఒక ఆనందం అంతే. ఇంకా అందరివి లూజ్గా ఉన్నాయంట, మా బాబు అది అందరివి టైట్గా ఉన్నదట ప్యాంట్లు వేసుకుంటే కింద వైపు. ఇంకా నా ప్యాంట్లు అక్కడికి వచ్చేసరికి లూజ్గా ఉన్నాయి, బాగాలేదు అనేసి గోల పెడితే ఇక వచ్చేసరికి కుడుతున్నాను. సో ఇప్పుడు వచ్చేసరికి అది అయిపోయింది కదా, నెక్స్ట్ కూడా సేమ్ అలాగే పెట్టుకొని ఇంకా మార్కింగ్ అయితే ఫస్ట్ అయితే మా రెండు డాట్లు అయితే కుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు డాట్లు కుట్టుకుంటేనే వస్తుంది, లేకపోతేనేమో పైన మా ఫస్ట్ మడత పెట్టి కుట్టేసామనుకోండి డాట్లు అయితే పైకి కనిపిస్తాయి అన్నమాట. సో ఇలా కుట్టుకోవడం వల్ల కుట్టుకొని మడత పెట్టుకొని కుట్టుకుంటే ఇంకా లోపటి వైపే ఉండిపోద్ది, కనిపించదు కూడా. సో చూడండి కుట్టాను, ఇంకా కరెక్ట్గా సమానంగా అయితే పెట్టుకోవాలి, లేకపోతే ఒకటి లూజు ఒకటి టైట్ అయిపోతాయి. సో మార్కింగ్ ఈ ప్యాంట్కి ఎలాగ మనం పెట్టామో అలాగ పర్ఫెక్ట్గా అయితే అటువైపు కూడా పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ నేనైతే అలా కుడుతున్నాను. వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి చూసారా ఎక్కువ లైటింగ్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ నీట్గా. ఇంకా డోర్ తీస్తే మట్టుకు గోల గోలగా ఉంటుంది మాకు అవతల వైపు, బళ్ళు అవే ఉంటాయి ఇంకా అటువైపు. ఇంకొచ్చేసరికి ఇప్పుడైతే అది కుట్టేసుకున్నాం కదా, మళ్ళీ వచ్చేసరికి ఇంకోటి అయితే కుట్టుకోవాలి. ఇంకా పిల్లలు లేనప్పుడే ప్రశాంతంగా అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి అవుతుంది. ఏ పనులు చేసుకోవడానికి అయితే పూజలు చేసుకోవాలన్నా ఏమి చేసుకోవాలన్నా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతే మనం ప్రశాంతంగా చేసుకుంటే మంచిది. ఎందుకంటే వాళ్ళని ముందు పిల్లల్ని పక్కన పెట్టేసి మనం పూజలు గట్రా చేసుకుంటే పిల్లలు స్కూల్ టైంలో అయిపోతాయి, ఇక వాళ్ళకి తిండి కూడా లేట్ అయిపోద్ది కదా. సో ముందు పిల్లల్ని చూసుకొని తర్వాత అయితే నేనైతే పూజలైనా గుళ్ళకి వెళ్ళడమైనా ఏదైనా చేస్తాను, ఫస్ట్ పిల్లల తర్వాతే నాకైతే. సో అది ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి చూసారా మడత పెట్టాను వీడియోలో, ఇలా మడత పెట్టుకొని కుట్టుకున్నాం. ఇది ఎలా కుట్టాను అనేది బాగుందా బాగాలేదనేది వీడియోలో కామెంట్ బాక్స్ కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం కుడుతున్నాం కదా, అక్కడ వచ్చేసరికి టైట్గా అక్కడ మన ప్యాంట్ అనేది వచ్చేసరికి అక్కడ మనకి మడతల దగ్గరే గట్టిగా ఉంటాయి కదా. సో అక్కడ అది మిషన్ సూది ఎత్తి జాగ్రత్తగా కుట్టుకోవాలి, లేకపోతే వచ్చేసరికి మనకి సూదులు అయితే ఇరిగిపోతాయి. జాగ్రత్త చూసుకోవాలి ఫ్రెండ్స్. అక్కడ వచ్చేసరికి అంటే మనం అక్కడ కుడుతున్నామా అప్పుడు కొంచెం పాదం పైకి ఎత్తండి. సో పాదం పైకి ఎత్తుకొని నెమ్మదిగా కుట్టుకుంటే అక్కడ సూదులన్నీ విరగవు. ఫోల్డింగ్ మిషన్ మీద అయితే అంత బేగ విరగవు మాట. సో అదే కానీ చిన్న మిషన్లు అనుకోండి దానికి వచ్చేసరికి మనం ప్యాంట్ పెట్టినప్పుడు సూదులు కంపల్సరీ ఇరిగిపోతాయి. సో నాకైతే ఇరగలేదులేండి దీని మీద. నేనైతే జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేశాను. వచ్చేసరికి కాలుతోనే కుడుతున్నాను. మోటార్ అయితే బాగానే ఉంది కానీ ఇక వచ్చేసరికి ఫ్రెష్ చేస్తాం కదా మోటరు, అక్కడ వచ్చేసరికి అది కొంచెం ఏదో సంథింగ్ పోయిందన్నమాట. సో అందుకు వచ్చేసరికి నేను కాలుతోనే కుడుతున్నాను. అది పూర్తిగా డైరెక్టర్ అయిపోయిందన్నమాట. సో పెడితే కరెంటుతో కదా ఇంక పక్కన పెట్టేసి అనమాట. పెట్టేసి ఇంకా మనం కాలుతోనే అయితే కుడుతున్నాను. ఇంకా బట్టలు అవి వచ్చి ఉన్నాయి కుట్టడానికి. నెక్స్ట్ వచ్చేసరికి జాకెట్ కటింగ్ వీడియో అయితే పెడతాను, లైనింగ్ జాకెట్. సో మొన్న బ్యాక్ వైపు ఫ్రంట్ వైపు పెట్టాను కదా, సో చాలా బాగా వచ్చింది ఆ బ్లౌజ్ అయితే. సో చూడకపోతే ఆ వీడియో ఇంతకు ముందు వీడియో చూడండి. సో చూడండి ఇక్కడ వచ్చేసరికి నేనైతే ఇంకా మీకు దగ్గరుండి చూపించలే, అక్కడ బాబు ఎవరు లేరు వీడియో తీయడానికి. సో నేను అంతే అక్కడ స్టాండ్ పెట్టుకొని అయితే నేనైతే వీడియో తీస్తున్నాను, మీకు కూడా చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది కదా. సో నేను కుట్టింది ఇదిగోండి. ఇప్పుడు వచ్చేసరికి అది అయిపోయింది. ఇక దారాలు అవి ఏమైనా వేస్ట్ దారాలు అవి ఉంటే చూడండి అలా కట్ చేసుకోండి నీట్గాను. సో అలా నీట్గా కట్ చేసేసుకొని చూసారా ఎంత ఆ ఫోల్డింగ్ అనేది అలా లోపలికి వెళ్ళిపోయింది, మడత అనేది బాగా వచ్చింది కదా. సో అలాగ వచ్చేసరికి అదిగోండి తీసుకొని చూస్తున్నాను, మామూలు వైపు కూడా చూపిస్తున్నాను చూడండి. సో చాలా నీట్గా వచ్చింది అదిగోండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, సో అది బ్యాక్ వైపు అలాగే వెళ్ళిపోయింది. సో ప్యాంట్లు కూడా మనం స్టిచ్చింగ్ చేసేస్తున్నాం అన్నమాట. అంతకు ముందు అయితే ప్యాంట్లు అవి కుట్ కుట్టనమాట నేను నేను మిషన్ మీద, ఎందుకంటే మనం బ్లౌజులు కుడతాం కదా, సో అవి శారీస్ అవన్నీ కొంచెం పలచగా ఉంటాయి కాబట్టి ఇంకా స్టిప్గా ఉన్నవి ఏవి ప్యాంట్లు అవి కుట్టనమాట నేను. సో అదేవిధంగా ఇంకో ప్యాంట్ అయితే కుడుతున్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ప్యాంట్లు అవి కుట్టామనుకోండి, అవి కుట్టేసి ఇంకా శారీస్ మనం బ్లౌజులు కుడతాం కదా, అప్పుడైతే సూది కానీ చిన్నది ఇరిగిపోయినా ఇంకా పాదాలు అవి ఎక్కువ ప్యాంట్లు అయితే కుట్టను నేను ఎట్టగా దీంట్లోని. బాబు మట్టిగా కుడుతున్నాను, ఇంకా బయట వాళ్ళు మట్టిగా అసలు ఏం కుట్టనమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి ఇక అయితే అలాగా కుడుతుంది అనమాట. సో ఇంకొచ్చేసరికి ఇంకో ప్యాంట్ ఉంది కదా, అది వచ్చేసరికి నేను అది కూడా కుట్టేసి చూపిస్తాను బాబుగడికి. అది కూడా ఇది కూడా ఇచ్చేస్తాను. వాడు వచ్చేసరికి తను బాబు వచ్చేసరికి సెవెన్ అయిపోద్ది అన్నమాట. సో పాప వచ్చేసరికి ఫైవ్ అవుతుంది. మార్నింగ్ వెళ్ళిపోతారు బాబు సిక్స్ థర్టీ సెవెన్ కల్లా వెళ్ళిపోతాడు స్కూల్కి. టెన్త్ కదా, మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ టిఫిన్కి వస్తాడు. టిఫిన్కి వచ్చి మళ్ళా మళ్ళీ వెళ్తాడు. ఆడికి స్కూల్కి ఇంటికి కొంచెం దగ్గరలోనే ఉందన్నమాట. సో వెళ్ళి వస్తూ ఉంటాడు. మళ్ళీ లంచ్కి వస్తాడు, మళ్ళీ వచ్చి తినేసి వెళ్ళిపోతాడు. ఈవినింగ్ మట్టుకు నేను రమ్మంటాడు తీసుకురావడానికి. సో వెళ్తాను నేను. వచ్చేసరికి మా పాపకైతే ఆటో పెట్టేసన్నమాట. స్కూ ఆటో పెట్టేసాను. సో మార్నింగ్ వెళ్ళిపోద్ది, ఇంక ఈవినింగ్ అయితే ఫైవ్ అయిపోద్ది అన్నమాట పాప వచ్చేసరికి. ఈలోపు అయితే నేను ఏవైనా ఉంటే వీడియోలు అయితే తీస్తాను, లేకపోతే మా బాబుగాడు అయితే వస్తే నాకైతే వీడియోలు తీయడానికి హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట. కొన్ని కొన్ని తీయమంటే తీస్తాడు, ఖచ్చితంగా తీస్తాడు, లేకపోతే తీయడు ఇంకా పిల్లలు. సో ఇప్పుడు వచ్చేసరికి అది కూడా అయిపోయింది చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు అది కూడా చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సో కొత్త వారు ఉంటారు కదా స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళకి కూడా షేర్ చేయండి, తెలుస్తుంది. చూసారా కరెక్ట్గా వచ్చాయి. ప్యాంట్ అయితే పర్ఫెక్ట్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకొచ్చేసరికి అగండి ప్యాంటు, దానికి వచ్చేసరికి బ్లాక్ దారం అయితే వేసాను నేను. అది కొంచెం బ్లూ కానీ బ్లాక్ కలిసిపోయిందిలేండి, బ్లూ కలర్లో షేడ్ అయిపోయింది అన్నమాట. అగోండి బ్యాక్ వైపు అయితే ఇలా మడత పెట్టుకున్నాను అయితే చూపిస్తున్నాను.